గ్రీన్‌లాండ్ అమెరికాలో కలవాల్సిందే, లేకుంటే సమస్య తప్పదు, హెచ్చరించిన ట్రంప్. గ్రీన్‌లాండ్‌ను స్వాధీనం చేసేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇటీవలే అమెరికా దీనికి సంబంధించిన ఒక బిల్లును కూడా ప్రవేశపెట్టింది. అయితే తాము అమెరికాలో చేరబోమని, డెన్మార్క్లో ఉంటామని గ్రీన్‌లాండ్ ప్రధాని జెన్స్ ఫ్రెడరిక్ పేర్కొన్నారు. దీనిపై స్పందించిన ట్రంప్ నెల్సన్ అభిప్రాయంతో ఏకీభవించడం లేదన్నారు. అతడి గురించి తనకు సరిగా తెలియదన్నారు. డెన్మార్క్లోనే కొనసాగాలనుకుంటే అది గ్రీన్‌లాండ్కే పెద్ద పెను సమస్యగా మారుతుందని ట్రంప్ హెచ్చరించారు. గ్రీన్‌లాండ్ డెన్మార్క్కు ఏవైనా ఆఫర్లు ప్రకటించారా అని మీడియా అడిగిన ప్రశ్నకు అలాంటిది లేదని స్పష్టం చేశారు ట్రంప్. గ్రీన్‌లాండ్ తప్పకుండా అమెరికా భూభాగంలో చేరాలన్నారు. లేకపోతే ఆ ప్రాంతాన్ని రష్యా లేదా చైనా ఆక్రమిస్తాయన్నారు. ఆ దేశ రక్షణ బలగాలు ఇప్పటికే ఆ దేశ సరిహద్దుల్లో పాగా వేసినట్లు పేర్కొన్నారు. తాను తలుచుకుంటే అక్కడ ఎక్కువ సంఖ్యలో తన సైన్యాన్ని మోహరిస్తామంటున్నారు. గ్రీన్‌లాండ్లో అమెరికా జెండా ఎగరాల్సిందేననేసి ట్రంప్ స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. కానీ గ్రీన్‌లాండ్ మాత్రం మేము డెన్మార్క్తోనే మా మనుగడ కొనసాగుతుందనేసి, అమెరికాలో కలవడం మాకు ఇష్టం లేదనేసి గ్రీన్‌లాండ్ ప్రధాని జెన్స్ ఫ్రెడరిక్ నెల్సన్ పేర్కొన్నారు.